అండి అందరికీ. అలాగా ఈ ఎగ్జాటిక్ పార్క్కి వెళ్తే చాలా బాగా అనిపించిందండి నాకైతే. నేను భలే ఎంజాయ్ చేశానండి. ఆ బర్డ్స్ చేతి మీద తినడం అనేది నాకు భలే ఇష్టం. చాలామంది చాలా చోట్లకి వెళ్ళుంటారులేండి. నేను ఎప్పుడు ఇలా బర్డ్స్ పెట్టుకొని అట్లా వెళ్ళలేదండి. ఈ పార్క్కే వెళ్ళడం. ఎప్పుడైనా తిరుపతికి వెళ్తే తప్పకుండా ట్రై చేయండి. కొంత దూరం వచ్చాకండి మర్రి చెట్టు కింద ఈ బొగన్విలియ చెట్లు పెట్టారండి బాబోయ్. ఎంత బాగుండిందంటే కలర్ఫుల్గా అండి. అసలు ఎక్కడికో వెళ్ళినట్టు అనిపించింది. కాసేపు అయిన తర్వాత అందరు గుమిగూడున్నారు. ఏందా అని చూస్తే మొగలి చెట్టుకి మొగలి పువ్వు పూసింది. మంచి స్మెల్ అండి. దాని తర్వాత పక్కన రాబిట్స్ ఉన్నాయి. ఆ రాబిట్స్ ఒకటి కాదు చూడండి. నేను రాబిట్స్ అని అనుకున్నాను, కానీ తీరా చూస్తే రాబిట్స్ లాగలేవు, ఎలుకలు లాగుండాయండి అవి. కొత్త రకం అదేదో నాకేమో అట్ట కనిపిస్తున్నాయి. ర్యాబిట్స్ కానీ అయితే కామెంట్ చేయండి. నేనైతే ర్యాబిట్స్ అనే అనుకుంటున్నా. అంటే వీటికి మనకి కొంత దూరం పెట్టారండి, దగ్గరికి పోనీలేదు. ఇంక ఇంటికి వచ్చేసిన తర్వాత తెలిసిందే కదండి, సదా మామూలే ఇలాచి అల్లం వేసుకొని ఒక టీ చేసుకొని తాగితే కానీ పొద్దున తిరిగినంత ఆనందం ఎంతో బర్డెన్ కూడా అంతే ఉంటుంది కదండి. ఆ తలనొప్పి అంతా తీరిపోయి ప్రశాంతంగా ఒక కప్పులో పోసుకొని తాగానండి. మీరు కూడా ఖచ్చితంగా ఎక్కడికైనా వెళ్ళుంటే ఈ సంక్రాంతికి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అండి. Thank you.